బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని కాంగ్రెస్ నేతలు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు వివాదానికి దారితీశాయి కాంగ్రెస్ నేత భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి బక్రీద్ శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియా కోసం ఓ పోస్ట్ కార్డును పెట్టారు అయితే అందులో బక్రీద్ శుభాకాంక్షలతో పాటు ఆవు ఫోటో ఉండడం గోరక్షకుల ఆగ్రహానికి కారణమవుతోంది కేవలం అనిల్ కుమార్ రెడ్డే కాదు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మారెడ్డి పెట్టిన బక్రీద్ పోస్టులో కూడా గొర్రెతో పాటు గోవు ఉండడం వివాదానికి కారణమవుతోంది హిందువులు పవిత్రంగా భావించే గోవులను కబేళాలకు తరలించకుండా బక్రీద్ రోజు వాటిని చంపకుండా కాపాడేలా కొన్ని రోజులుగా గోరక్షకులు బీజేపీ నేతలు ఎక్కడికక్కడ ఆందోళనలు చేస్తున్నారు ఇలాంటి టైంలో అధికార పార్టీ నేతలే ఈ విధంగా హిందువులను అవమానించే విధంగా పోస్టులు పెట్టడం ఏంటంటూ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మండిపడ్డారు ఈరోజు ఈద్ అంటే గౌరక్షకులకి ఇవాళ బ్యాక్ డే అనుకోండి ఎందుకంటే ఇవాళ లక్షలలో మొత్తం భారతదేశంలో మా గౌమాతని కోసి తింటారు ఒక్క సైడు మేము బాధలో ఉంటే ఇంకో సైడు కాంగ్రెస్ ఎమ్మెల్యే భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు ఒక పోస్ట్ పెట్టినారు బక్రీద్ శుభాకాంక్షలు అని ఒక పోస్ట్ పెట్టినారు పోస్ట్ పెడితే శుభాకాంక్షలు చెప్తే మాకు అభ్యంతరం లేదు ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ నేతలు సెక్యులర్ ఉన్న రాజకీయ నేతలు శుభాకాంక్షలు చెప్తారు కానీ ఆ బ్యానర్లో ఆ పోస్ట్లో మీరు చూడొచ్చు మంచి ఆవులుని ఒక ఒక లాగా కనబడుతుంది షెడ్ ఫోటో షెడ్ లాగా కనబడుతుంది ఆ ఫోటో షేడ్ది ఒక బ్యానర్ తయారు చేసి ముస్లింస్ వాళ్ళకి బక్రీద్ శుభాకాంక్షలని అనిల్ కుమార్ గారు భువన్గిరి ఎమ్మెల్యే గారు పెట్టినారు అంటే ఇది కాంగ్రెస్ ఏం కొత్త కాదు ఎక్కడెక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే అక్కడక్కడ హిందువులకి మనోభావాలకి దెబ్బ తల్లిగేలాగానే చేస్తారు వీళ్ళు ఎందుకంటే వన్ సైడ్గా పనిచేసి కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కానీ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసేటది ఒక్కటే ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయినారంటే హిందువులు ఓటు ముస్లింస్ ఓటు అందరూ ఓటు పడే దానివల్లనే మీరు ముఖ్యమంత్రి అయినారు కానీ మీ ఎమ్మెల్యేస్ ఈ విధంగా హిందువులకి మనోభావాలకి దెబ్బ తలిగేలాగా ఇట్లాంటి పోస్టులు పెడితే మీరేం చెప్తే లేరు దీనికి మీరు ఇమీడియట్గా ఎమ్మెల్యే గారికి చెప్పి ఆ పోస్ట్ని డిలీట్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను